జూన్ 30 యోహాను సువార్త 13వ అధ్యాయము 12 నుండి 17 వచనములు. నిజంగా మన ప్రభు భావం ఏమిటి? ఆయన చేసినట్లే అక్షరాల మనం కూడా అదే చేయాలనేది ఆయన భావన, లేకపోతే ఆయన క్రియల భావాన్ని మనం అన్యోన్యంగా చేపట్టాలనేదే ఆయన భావన? ప్రభు భాషలోని మాటలకు రోమన్ క్యాథలిక్ సంఘం యథాతథ భావాన్ని ఇస్తుందని మనందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం ఈస్టర్ నాడు రోమన్ క్యాథలిక్ సంఘం అధిపతి అప్పుడు సిద్ధపరిచిన ఒక బీదవాని పాదాలను బహిరంగంగా కడుగుతాడు. ఈ అర్థం లేని అభిప్రాయం ఆ క్షణంలో చేసే క్రియకు అద్దం పడుతుంది. ప్రభు మాటల్ని అక్షరాలా తీసుకోవడం అర్ధరహితం. ఈస్టర్ నాడు కొంతమంది పాదాలను పోప్ అక్షరాలా కడగడం వలన అది క్రైస్తవులందరూ చేయాల్సిన కర్తవ్యాన్ని రద్దు చేస్తుందని భావించడం అర్ధరహితం. పిల్లలు బలహీనులు చేయడానికి కష్టమైన పనిని తన శిష్యులు చేయాలని ప్రభువు కోరుతున్నాడని భావించడం కూడా అర్ధరహితమే. వట్టి శారీరక క్రియకు అంత ఎక్కువ ప్రాముఖ్యతనివ్వడం అనేది ప్రభు బోధకు అనుకూలంగా ఉందని భావించడం అసంబద్ధం. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 4:8. మతపరమైన శారీరక క్రియలు అనేవి ప్రజల మీద సులువుగా మోపగల భారం. వాస్తవానికి అతి కష్టమైన విషయం. ఇంకా ఆశించదగ్గ విషయం ఏమిటంటే హృదయపూర్వకంగా సేవ చేయడం. ఈ రెండు వచనాల్లోని నిజమైన అర్థ వివరణ ప్రభు మాటల్లోని ఆత్మీయ భావాన్ని తెలియజేస్తుంది. ఇది మత్తయి 20:26 నుండి 28 వచనాల్లోని క్రియాశీలక ఉదాహరణ. శిష్యులు దీనత్వంతో ఒకరినొకరు సేవించుకోవడానికి, పరిచర్య చేయడానికి వేచి ఉండాలని ఆయన బోధించాడు. ఒకవేళ వారు మరొకరి పట్ల ప్రేమ, దయాలుత్వం, దీనత్వం కనపరిస్తే వారు దాన్ని దీనమైన, నీచమైన పనిగా భావించకూడదు. క్రియాశీలకమైన ప్రేమ, దీనత్వం లేకుంటే సిద్ధాంతపరమైన సాంప్రదాయకత్వం దేవుని ముందు పూర్తిగా వ్యర్థం.
ధ్యానం కోసం క్రియలోని సూత్రాన్ని అన్వయించినంతగా క్రియలను యథాతథంగా అనుకరించడం ప్రతి పరిస్థితిలో అంతగా ఉపయోగం కాదు.